హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పుట్టకొండ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుందామండి. ముందుగా అయితే ఆలయం అంతా ఒకసారి చూద్దామండి. పుట్టకొండలో లక్ష్మీ నరసింహస్వామి వారండి స్వయంగా వెలిసిన క్షేత్రం అండి. కోరిన కోరికలు నెరవేర్చే పుట్టకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకుందామండి.
కాకినాడ సమీపంలో ఉన్నటువంటి ఎంతో విశిష్టత కలిగిన పురాతనమైన దివ్యక్షేత్రం సందర్శించడానికి మేమైతే వచ్చేసామండి. ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. క్షేత్రం ఎక్కడుందో, ఎలా చేరుకోవాలో అన్ని విషయాలు చూపిస్తానండి. కాకినాడ సమీపంలో సుమారు 20 కిలోమీటర్ల దూరంలో అండి పెద్దపూడి మండలం పుట్టకొండ అనే గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంగా వెలిచారండి. సుమారు 800 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ క్షేత్రం చేరుకునే మార్గం అంతా కూడా ఎంతో ఆహ్లాదంగా పచ్చని పంట పొలాలతో కనువిందు చేస్తుందండి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అంటే ముందుగా గుర్తొచ్చేది అంతర్వేది అండి. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అండి, కోరుకొండ అండి. కానీ ఈ ఆలయం మనకు చాలా దగ్గరలో ఉందండి. కాకినాడ జిల్లా పెద్దపూడి మండలం అండి. 5 గురువారాలు స్వామివారిని దర్శించుకుంటే అంటండి న్యాయబద్ధమైన కోరికలు నెరవేరుతాయని చెప్తున్నారండి. 5 వారాల దర్శనం కోరిన కోరికలన్నీ నెరవేరుతున్నాయని భక్తుల నమ్మకం అండి. ఇక్కడ స్వామివారిని ప్రసాదాల దేవుడు అని కూడా అంటారంటండి. విగ్రహం కింద పుట్ట ఉంటుందంటండి. స్వామి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏ ఆలయం చూసినా ఒక ప్రత్యేకత ఉంటుందండి. ఇక్కడ స్వామివారు వెలిసిన కేంద్రాలు అలాంటి కోవకే చెందిందండి పుట్టకొండ. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం కాకినాడ జిల్లా పెద్దపూడి మండలం పుట్టకొండ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం అండి. ఇక కాలక్రమేణా పుట్టకొండగా మారిందండి. ఇక్కడ స్వామివారు సుందర మనోహరుడు, ప్రసాదాల దేవుడు అంటారండి. లక్ష్మీదేవుని ఒడిలో కూర్చోబెట్టుకుని దర్శనం ఇస్తారండి. ఇప్పటికీ విగ్రహం కింద పుట్టంటూ ఉంటుందంటండి. స్వామివారికి ఒక పాదం పుట్టలో, ఇంకొక పాదం పైన కనిపిస్తాయంటండి. స్వామివారి కళ్యాణానికి లక్షల్లో భక్తులు వస్తారంటండి. ఇక్కడంటండి రాత్రుళ్ళు గిన్నెలో పాలు పెడతారంటండి. పొద్దునకి మాయమైపోతాయంటండి. పాము లోపలికి వస్తుందంటండి. రాత్రి వేళ స్వామివారికి గిన్నెలో పాలు పోసి పెడతారంటండి. ఒక వెండి గిన్నెలో పాలు పెడతారంటండి. పొద్దున కల్లా పాలన్నీ మాయమైపోతాయంటండి. ఇక్కడ దేవుడు ఉన్నాడని ఉదాహరణకి చూపిస్తున్నారంటండి. ఇంతకు ముందు నుంచి గత 50-60 ఏళ్ళుగా పాము నిదానంగా కనపడుతుందంటండి. ఇది స్వచ్ఛంగా భక్తులందరికీ కూడా దర్శనమిచ్చి రావడం జరుగుతుందంటండి.
Puttakonda Lakshmi Narasimha Swamy మహారథ ఉత్సవం జరుగుతుందండి. అసలు ఈ క్షేత్రానికి పుట్టకొండ అని పేరు ఎలా వచ్చిందో చూద్దామండి. వాల్మీకం అనగా పుట్ట అనియున్న అద్రి అనగా కొండ అనియున్న అర్థములు. ఈ రెండును కలిసి ఉన్నట్టి ప్రదేశంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పెరుమల్ స్వయంగా వెలిసి ఉన్నట్లు క్షేత్రము అగుటిచే దీనికి వాల్మీకాద్రి అనే పేరు వచ్చినదండి. అది ఇప్పుడు పుట్టకొండ గ్రామము అనే పేరుతో పిలువబడుచున్నది. ఈ గ్రామము తూర్పుగోదావరి జిల్లా కాకినాడ పట్టణంకు పశ్చిమంగా సుమారు 10 మైళ్ళ దూరంలో నున్నదండి. ఈ గ్రామంలో ఇప్పటికీ లక్ష్మీ నరసింహస్వామి పెరుమల్ వెంచేసి ఈ పెరుమల్ నుండి సేవించుకునే వారిపై కృపా కటాక్షంలో ప్రసరింపజేయుచున్నారంటండి. సర్వదా ఆ జనవరిని రక్షించుచున్నారంటండి. అటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పెరుమల్ అవతరించి ఉన్నట్టి వాల్మీకద్రి పుట్టకొండ క్షేత్ర వైభవం ఉన్న ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరం ఉత్సవాలు చాలా వైభవంగా జరిపిస్తారంటండి. ఈ క్షేత్ర పరిసరాల్లోనంటండి ఒక సర్పరాజము ఒక పెరుమల్ సూచించిందంటండి. అప్పటి నుంచి ఆ సర్పరాజము ప్రతి నిత్యం అక్కడికి వచ్చి ఆ పెరుమల్ని భక్తితో సేవించుకొనుచుంటుందంటండి. కొంతకాలం ఆ విధంగా జరిగిన తర్వాత ఆ సర్పరాజము ఆ పెరుమల్ని విడిచి దూరంగా వెళ్ళలేక ఆ స్వామివారి పాదముల చెంతనే ఒక వాల్మీకం పుట్టును ఏర్పాటు చేసుకుని దానినే తన స్థిర నివాసంగా చేసుకుని ప్రతి నిత్యం అందుండి పైకి వచ్చినంటండి. శ్రీ స్వామివారిని సేవించుకొనుచుంటుంది. ఆ విధంగా ఆ పెరుమల్ పాదముల దగ్గర పుట్ట ఏర్పడినందువలన ఆ పెరుమల్ యొక్క పాదములు పుట్టలోనే ఉండిపోయినాయి అంటండి. ఈ విధంగా పుట్టయున్నను కొండయున్నను కలిగి ఉన్నట్టు క్షేత్రం ఒకటిచే దీనిని వాల్మీకద్రి అనేది పేరు వచ్చినదండి. అది ఇప్పుడు పుట్టకొండ గ్రామము అనేది పేరుతో పిలువబడుచుంది. ఈ క్షేత్రము వాల్మీకి ప్రతిష్ట అని చెప్పుటకు గల కారణం తెలుసుకుందామండి. కొంతకాలం గడిచిన తర్వాత వాల్మీకి మహర్షి తన శిష్యవర్గంతో కూడా తీర్థయాత్రలు చేయుచు ఈ ప్రాంతంకి వచ్చినంటండి. ఆ వాల్మీకి మహర్షి ఈ ప్రాంతంలో గల చిన్న కొండ మీద వెంచేసి ఉన్నట్టి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పెరుమలను చూచి ఈ పెరుమలకు భక్తితో నమస్కరించి కొంతసేపు అక్కడుండి ధ్యానం చేసినంటండి. ఆ తర్వాత శాస్త్రోక్తంగా వేదమంత్రములతో కూడా శ్రీ స్వామివారికి ప్రతిష్టాది కార్యక్రమాలు పూర్తి చేశారంటండి. దానిని వాల్మీకి మహర్షి వేదమంత్రములతో కూడా శాస్త్రోక్తంగా ప్రతిష్టాది కార్యక్రమాలు చేసేందువలన ఈ క్షేత్రము స్వయం వ్యక్త క్షేత్రం అయినప్పటికీ దానితో పాటు ఇది వాల్మీకి ప్రతిష్టా క్షేత్రం అని కూడా చెప్పబడుచున్నదంటండి. వాల్మీకి మహర్షి ఈ క్షేత్రమును చేరునాటికి అక్కడ సర్పరాజము తన తనువును చలించి ఉన్నప్పటికీ అది భగవత్ సంకల్పమని భావించి వాల్మీకి మహర్షి కూడా శ్రీ స్వామివారి పాదముల దగ్గర ఆ సర్పరాజము పెట్టినట్టి పుట్టను మాత్రం తొలగించలేదంటండి. అందువలనే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ క్షేత్రంలో వెంచేసి ఉన్నట్టి ఈ పెరుమాళ్ యొక్క పాదములు మనకు కనిపించట్లేదంటండి. అంతేకాకుండా అక్కడ పుట్ట ఎండి గుర్తులు గల చిన్న చిన్న రంధ్రములు ఆ పెరుమాళ్ యుండి ప్రదేశంకు వెనుక భాగంలో చాలా కాలం వరకు కూడా కనిపించసాగినవంటండి. ఈ విధంగా వాల్మీకి మహర్షి శ్రీ స్వామివారికి ప్రతిష్టాది కార్యక్రమాలను పూర్తి చేసిన తర్వాత కూడా కొంతకాలం అక్కడనే ఉండిపోయాయి అంటండి. శ్రీ స్వామివారిని సేవించుకుని తన శిష్యవర్గంతో కూడా తక్కిన తీర్థయాత్రలను చేటికి ఆ ప్రదేశంను విడిచి వెళ్ళిపోయినంటండి. ప్రస్తుత కాలంలో ఇక్కడ కొండ కనిపించకపోవటం గల కారణం తెలుసుకుందామండి. ఆ తర్వాత చాలా కాలం గడిచిపోయిందంటండి. ఒకసారి గోదావరి నది ఉధృత రూపంగా ప్రవేశించుటకే ఆ ప్రవాహ వేగమును ఆ ప్రాంతం నందు ఒండ్రు మట్టి చేత కప్పబడిపోయిందంటండి. అప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెంచేసి ఉన్నట్టు కొండ కూడా ఆ మట్టిలో కూరుకుపోయిందంటండి. కానీ భగవత్ సంకల్పం వలన పుట్టతో కూడా ఆ పెరుమల్ మాత్రమే అట్లే ఉన్నారంటండి. అంతేకాకుండా ఆ ప్రవాహ వేగంకు తుల్యనది పాయకుండా కొంచెము దూరం నుండి ప్రవహించుచు కాకినాడ సమీపంలో గల చొల్లంగి వద్ద సముద్రంలో కలిసి ఉన్నదంటండి. అందువలన పూర్వంలో ఉండేటి కొండ కానీ తుల్యానది కానీ ఇప్పుడు అక్కడ కనిపించట్లేదంటండి. ఈ ఆలయంలో రథోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుందంటండి. కాకినాడ జిల్లా పెద్దపూడి మండలం పుట్టకొండ అండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అండి. మీకు దగ్గరలో కనుకుంటే కనుక ఒక్కసారి విజిట్ చేయండి. స్వామివారికి 5 గురువారాలు అంటండి. దర్శనం చేసుకుంటే చాలా మంచిదంటండి. కోరికన కోరికలు, న్యాయబద్ధమైన కోరికలు అన్నీ తీరుతున్నాయి అంటండి. ఈ రోజు అయితే ఇక్కడైతే జనం అయితే చాలా చాలా ఎక్కువగానే ఉన్నారండి. ప్రతి ఒక్కరూ అంటున్నారండి. మేము 5 గురువారాలు అయిపోయినాయి. నేనైతే శుక్రవారం నాడు వెళ్ళానండి. 5 వారాల దర్శనం అంటండి. చాలా మంచిదంటండి. కోరికన కోరికలు వెంటనే తీరుతున్నాయి అంటండి. 5వ వారమే న్యాయబద్ధమైన కోరికలన్నీ తీరుతాయని ఇక్కడ ఉన్న ప్రజలందరూ చెప్తున్నారండి. అందరూ అయితే నమ్ముతున్నారు. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అనగానే మనకి మొదటగా గుర్తొచ్చేది అంతర్వేది కదండి. తర్వాత కోరుకొండ, కాకినాడ జిల్లా కదండి, పెదపూడి మండలం మనకైతే చాలా దగ్గరగా ఉంటుందండి. వెళ్ళడానికి రోడ్డు అయితే బాగుంటుంది. ఎంతో ఎక్కువ టైం అయితే పట్టదండి. ఒక్క టైం వచ్చేసి ఒక 20 మినిట్స్ అలా పడుతుందండి. వీలుంటే కనుక అందరూ వచ్చి దర్శనం చేసుకోండి. గుడి అయితే చాలా బాగుందండి. లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ పెట్టే ప్రసాదాలకి చాలా విశిష్టత ఉందండి. ముందుగానే ప్రసాదాల వీడియో అయితే ఫస్ట్లోనే పెట్టానండి. ఒకసారి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పక్కనే ఉన్న శివాలయం కూడా వీడియో అయితే లోపలైతే డోర్స్ లాక్ చేసి ఉన్నానండి. బయట నుంచి శిఖరమన్నా తీయొచ్చు కదా అని వీడియో క్లిప్ అయితే తీసుకున్నానండి.
ఇక్కడ ప్లేస్ కూడా చాలా బాగుందండి. ఈ వీడియో వచ్చేసి ఇక్కడితో ఆఫ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.